ఎవరైందమ్మా నాకు ఆ భగవంతుడు మాత్రం మెచ్చి నాకు చక్కని బిడ్డను ఒడిగట్టిండమ్మా.
ఆ,
ఒడిగట్టేనా? అయ్యో నా రాత పొలం పడవాడు, నేను రాకపోతిని వరం అడుక్కుందును.
ఎందుకే? నీకు భర్త లేడు కాదే?
పెళ్ళి అయిందా అంటారా?
ఆ, నీ పెళ్ళే కాకపోయా.
పెళ్లిగా అయితే మొగడు ఉండన్నా, మొగడుంటేనే వరం అడగన్నా.
ఉత్తనే అడుగుతావా మరి?
మొగ లేకుండా అడుగుతా.
ఏ ఉకోరు మీకేమెరక, మొగడుండి కన్నదో పేరు కీర్త, మొగడు లేకుండా కంటే ఈనాడు పేపర్లో ఇంత ఇడ్డింకు బొమ్మ
ఆ, దానికే ఆ,
ఓ నువ్వు చేయి అక్కడనే అనుకోసేటంటే పోతాను.
పడుతుంది.
అది
పేపర్ పేపర్కి ఎక్కాలంటే పెళ్లి కాకుండా పిల్లలుగా నాలే, నీకేం తెలియదు
అది మంచి పేరు అయితే చెడు పేరు అయితే పేపర్లో పడుతుంది.
మాట్లాడా
అట్లా భర్తని కంటే కదరు కానీ భర్త లేకుండా కంటే పేరు అనేది కాదు.
కాదా? అయ్యో మరి మా ఊళ్ళో పొల్ల ఇంకా కాలేజ్ చేస్తాను, పొట్టతోటే ఉన్నది, పెళ్లి కాలే.
అంటే పెళ్లి కాలే ఇంకా?
పెళ్లి కాలే
పిల్లగాని చూడమంటారా ఏంది వాళ్ళు?
పిల్లగాన్ని చూడు అని అంటారు.
పొట్టు పెట్టున్నది పిల్లగాని.
నువ్వే చూడాలి అసలు సంబంధం.
మరి అయితే చదువుతాను నువ్వే చూడు ఎవరు చూడట్టు.
ఏమైతే చూస్తుంది అటువంటి.
అమ్మ మదన సుందరి సువర్ణమయ్యారి మదన సుందరి సువర్ణమయ్యారి నిన్న మొన్నటి మదన సుందరి సువర్ణమయ్యారి నిన్నల్ల వేసేది నీడల్ల అమ్మమ్మ ఆనాటి వారికి సత్తాన గడియలైతే ఈనాటి వారికి
కళ్యాణ్ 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 కాదు కళ్యాణ్
పాపాల నీళ్ళందరమ్మా. ఓ బిడ్డ దాసి బిడ్డ,
చెప్పు ఏందవా
మీ ఇంటి కాడ ఒక పొరిగింటి కూరల మీద నాకు బుద్ధులు పుడతానే బిడ్డ.
గట్లయిన వాళ్ళ గట్నే గట్నే అనిపిస్తావా? ఎవరి చేత వాళ్ళకి ఇంపు కాదు అసలుకే. మంది కూరల మీద గట్నే బుద్ధి పుడుతుందేమో నీకేం రుచి.
బిడ్డ నువ్వు కన్నదానే కాదు పెంచిందానే కాదు బిడ్డ, అట్లా బుద్ధి పుట్టే సంగతి నీకేమెరక బిడ్డ.
నాకెరిక నాకెరిక ఎందుకంటే నాకు మాట అనుకున్నప్పుడు తొలసూరు కాదు పాపం, నాకంటే నా చేత నాకు అసలు తినబుద్ధి కాలేదు.
మొదటోడు అంటాను బిడ్డ, నీకు ఎన్ని పెళ్ళిళ్ళు అయినా ఈ వరకు
నాకెన్నో సంబంధం కాదు, ఎక్కువ తక్కువ లేదు, నాకు మూడో సంబంధం.
అవి తక్కువనే ఇంకా.
మూడా?
మరి మూడో సంబంధం అంటాను బిడ్డ. మొదటి సంబంధం అంటే మొదటి సంబంధం ముచ్చట ఎట్లా అయిందే బిడ్డ?
మొదటి సంబంధం అంటే ఈసారి ఇచ్చుకొని ఇక నా బిడ్డ వస్తాడు పోతాడు సమ్మర్ పోంగ ఓ రోజు కావాలి రాంగ్ ఓ రోజు కావాలని దూరం ఉండాలి నా బిడ్డ అని కొయ్యలు అవతల గైరేలకి ఇచ్చిర్రు నన్ను.
వస్తాను పోతాను.
చేర్యాల మండలం
కోరేళ్ళు అవతల గవిరేళ్ళు,
గవిరెల్లి చేర్యాల మండలం ఇచ్చిర్రు నన్ను.
ఆ గవిరేళ్ళు అయితే నాకు తినడెత్తలేదు.
నువ్వు కొయ్యరెల్లి పోతున్నా తెలిసి ఉండు నీకు.
నేను ఎప్పుడన్నా పోతే బస్కే పోయి రావాలి.
అయ్యా అంటే
మరి అయినా బిడ్డ కొయ్యలు అవతల గవిరెల్లికి ఇచ్చిరన్న, మరి అక్కడ ఏమైంది బిడ్డ?
వావా నా పెళ్లి చేసిండ్రు మంచిగానే వస్తాను పోతాను సంబరంగానే ఉన్నది. అట్లా కొన్ని రోజులు గడవంగా గడవంగా నా గడవాలి నాకు కాను కలిగింది గిట్లనే అనిపించింది.
మంచిగా
ఓ పిల్లని కన్నా కనే రామ కనకేం రామ తొంట చెయ్యి కుంటి కాలు ఇంకా నాకంటే నల్లగా పొల్ల పుట్టింది. ఇక లంజ కొడుకు తాగుడికే పడ్డా నా ఇల్లు సంసారం అమ్ముకున్న ఈ పోరి అమ్ముడు రోజు లంజముండా తొంటదాన్ని అన్నం కుంటిదాన్ని అన్నం నీకంటే కర్రే ఉన్నదని మావాడు తాగుడికే వాడు చీకవాడు అంగవన్న అవును నరకం దొంగలు వాడువా. వాడు పన్నెండింటికి ఇక లొల్లి తయారైతే తెల్లారు దాకా బల్లి వలిగినట్టు నాతో లొల్లి కొట్టి చంపుతాండు. ఇలా కొడుకు నన్ను కొట్టి చంపబట్టి నేను ఇంట్లో ఉంటానా అని అనుకున్నా.
ఏం చేసినావు?
నడి అవనాత్రి ఏదైనా పోరినా నెంబర్ పెట్టుకుని అయితే నేను పోరు తీసుకొని పొక్కలేసిన
ఓ బిత్తిర్లంజే, పొక్కల కాదే పక్కలేసిన ఆడాలే, పక్కల పక్కల
పక్కల పక్కలేసిన్నాను.
పోరు నేను రాంగ్ నెంబర్ పెట్టి కచ్చుకున్నాను పోరు తీసుకొని పక్కలేసిన తెల్లంగా తెల్లారటాలకు మా అమ్మగారు వంచనగిరికి చేరవచ్చిందమ్మా.
మంచి
అమ్మా
మరి ఆ వచ్చిన బిడ్డ మొదటి సంబంధం అంటే అట్లా అయింది, మరి రెండో సంబంధం ఎట్లా అయింది?
మళ్ళా రెండు రెండో సంబంధం అంటే పొల్లలు గట్ల దూరం గట్ల ఆయన గిన్నె దగ్గర అవి అటువంటి మాత్రం అనగానేమి అవి గొర్రె ఉండ దర్వారం కాడ పిల్లగాడు అవి అటువంటి ఈయన కాదు,
ఆయన గీనేనా
ఈయన నాలుగో ఆయన కావచ్చు.
ఈయన నాలుగో ఆయన ముచ్చటకే
బందోబస్తు వస్తాడు కదా.
గొర్రె కూడా దర్వారం కాడ పిల్లగాడు టీచర్ జాబ్ చేస్తాడట.
మంచి సంబంధం.
ఆ పిల్లగాన్ని మాట్లాడిర్రు. మరి ఎందుకంటే
పది లక్షలు
పది లక్షల రూపాయల వరకు చేసిన వాళ్ళ పైసలు చూసిండు పాన విడిచిండు అయ్యా.
పది లక్షలు ఒక్కడేసారి వారం పూజ పోసిన వాళ్ళకి ఇన్ని లక్షలు ఒక్కడేసారి పానం వదిలిందా? మరి రెండోటి అంటే అట్లా, మరి మూడోది ఏమైంది బిడ్డ?
పొల్ల నల్లగున్నాయని ముద్దు ఉన్నాయి ఊరు మొగోళ్ళు మంచోళ్ళు కాదు నా బిడ్డ ఏ కడప దాడితే ఏ పదన అంత మామ మా ఈసారిచ్చుకోని
ఇంకా ఇంకా
పొల్ల ఇంకా ఈసారి నా కాడనే ఉన్నారే మళ్ళా.
ఈ సార్ నా పాడు గారు ఇంకా ఈసారి ఇస్తాను అరే.
అయ్యో ఈసారి లేకుండానే పని అయితే అదుర్రా.
నీ ఈసారి పాడు వాళ్ళకెట్లా బుద్ధి లేదా నీకు సంబంధం మీద?
అవు
ఇంకా
అవు ఇసోడి బిడ్డ అమ్మాయి కుక్కతి ఉండాలి, ఊగా పోతుంది వస్తుంది. ఇక మానవుడు కూడా గురి కాదు మనసు అయితే.
ఇక వాళ్ళు శ్రీమంతులు అవుతారు, ఇంకేంది.
ఇక ఇక లండన్తో బేర అనుకున్నారు, అది ఎవరికి సంసారం చేయదు. లారెక్తే లారీ దిగుతుంది, అత్త ఐదు వేలు పోతే ఐదు వేలు.
అవ్వా మామ ఈసారిచుకొని ఇక భూపాల పెళ్లికాడ బొగ్గుబాయి నౌకరాని సంబరంగా ఖాయం చేసిర్రు. ఇక నీడకు బతుకుతుంది నా బిడ్డ అనుకున్నారు. బొగ్గుబాయి నౌకరాని పెళ్లి చేసి సాగదోలిర్రు. ఇక మూడో సంవత్సరం ఇక ఈ సంవత్సరం అన్న కాపాడుకున్నదాన్ని కావాలనుకున్నా. పెళ్ళి అయింది. అత్తగారింటి వేలు పోయినాడ మా అత్త మా ఇవాళ మంచి రోజట బిడ్డను మా అత్త ఏం చేసింది కదంటే అరసోటి గ్లాసు నిండా పాలు పోసింది. బిడ్డ అయ్యాల మీకు శోభనం. ఇక మళ్ళీ వాళ్ళు కొత్త అనుకుంటారు నన్ను.
షూర్ అనుకున్నారు.
ఇక నా అదృష్టం మంచిగానే ఉన్నది, ఈ సంవత్సరం కాపాడుకోవాలని అనుకుని పాల గ్లాసు పడుకొని పడక గదిలోకి పోయినా. నేను పడక గదిలో పోయిన ఆయన బయట కురుకుతాడు నా అయ్యా.
వానికేమనిపిస్తాను
ఏంది గది పాడు పడమున కొడుకు అమ్మాయి నేను రాగానే బయట కురికినా నేను ఆయనతో అని పాటు నేను బయటికి వెళ్ళిన వాళ్ళే మళ్ళా నన్ను చూసి ఆయన లోపలికి పోతాండు.
వాళ్ళ కర్యగుండదని
ఇక ఆయన లోపలి వేయండి కదా అని అనుకోని నేను మళ్ళీ మళ్ళీ బయట కురకవచ్చిండు.
అయితే వాడు నేను చూసాక పాడు భయపడతాడు కావచ్చు.
గట్ల కాదురా వాడు నీ లెక్క చెక్కగాడురా.
నీ చెక్కకుండా
మూడు దిక్కులిస్తే నా బిడ్డకు ఏ సంబంధం అక్కడ రాదని మా అవ్వ మాయి సరుచుకొని నన్ను ఊరి మీద జన్నగిడిచి పెట్టిర్రు.
ఇంకా చేసుకుంటారా వాళ్ళు? గొడ్డు బర్రె జనకిసి పెట్టా
గట్ట కాదు కాదు కొడుక,
ఎట్లా మరి?
ఊరు మీద జన్నకంటే పొల్లకు మొగలు దక్కుతలేరని మా మా అయ్య ఏమడో అలా తీసుకుపోయి కాలు కొట్టి రాయిపేడి ఎండిపేడి వేసి సంకకో జోలే చేతికో శూలం. ఇక ఊరు మీద బిడ్డ మంచిగా శుక్రవారం నాడు సోమవారం నాడు ఊరు తిరిగితే నీ పొట్టకాసం కడుతుందని అన్న అన్న వాళ్ళే రాయసుని పేరు మీదనా
అల్లనే ఇక
అల్లనయ్యా.
అయ్యా అన్ననే
ఆపరేషన్ చేయించిర్రా?
పెద్ద
కాకుండా చేసింది.
ఇక ఏ టైం పోయి ఏ టైంకి వచ్చి ఏమైపో.
ఏ టైం కంటే ఇక నాకు సాయితకు వచ్చేది శంకర్రావు. మాట ముచ్చటకు పొద్దు పోతలేదు అనేది వచ్చి కూర్చుంటాడు. ఎవరు? శనివారం శనివారం శంకర్రావు ఏదో పేండు బజారుకు పోయేస్తానంటే అవ్వా గట్ల గట్ల అనిపిస్తారు నీకు కూర కావాలంటే నీకు మా ఇంట్లో కూరని పట్టుకరా అన్నా.
బిడ్డ ఏం కూర వండుకున్నావు, ఇంత అంత వేసుకరా బిడ్డ.
గిసొంటి వాళ్ళకు వేస్తే పేరే ఉంటుంది నా సుల్లి గడ్డ నిన్నది.
ఏంది నీ కూర పాడ, ఏం కూర అది?
నీకు అర్థం అయితలేదా? నీకు అపశకరం అనిపించిందా?
మరి
గట్ల కాదు, మా ఇంటి పంటి తెనుగోళ్ళు ఇల్లు ఉన్నది, మేము తెనుగోళ్ళవే. అయితే ఏమైంది అంటే
మీ మీరు తినవాళ్ళైతే తినవాలి నెలనే ఉండాలి.
అయితే అయితే మా ఇంటి పక్క పంటి ఆయన ఇక నాకు మొగ దిక్కులేదా, మా ఇంటి పక్క పంటి ఆయన చేపలకు పోతాడు. ఆయన ఎప్పుడు పోయినా కానీ నాకు నుంచి ఇమ్మలు పెడతాడు. అయితే నేనేం చేసిన, ఆయన పోనే పోయిండు కదా అని నేనేం చేసిన, ఆయన పోడు మొదలు పెట్టిన వాళ్ళు ఆయన పోగానే నేను ఉల్లిగడ్డల కోసం మొదలు పెట్టినా.
వెనకేళ్ళు కొట్టాలి.
అవి ఎత్తాడు కదా, తెస్తారు కదా అని.
ఎట్లయినా తెస్తాడు కదా అని ఎట్లయినా తెస్తాడు అని నేనేం చేసిన అంటే పది పన్నెండు కిలోల ఉల్లిగడ్డలు కోసినావా.
ఏంది పది పన్నెండు కిలోల
ఆ నేను ఒక్కదాన్ని అన్నట్టుగానే నాకు ఒక్క చేయడానికి ఎంతమంది ఆశపడతారు ఎరికేనా?
ఒక్కదానివే కాయను. బా
చాలా మంది ఆశపడతారు. ఈ వాడ వాడ ఆరుళ్ళందరూ నా కూర చేపల కూర అలవాటు చేసిందే నేను.
ఇప్పుడు ఈ పంచనగిరి ఆడవాళ్ళంతా నీకే ఆశపడతారా?
ఆడోళ్ళకే అలవాటు చేసిన అది కాదు ఇది కాదు కానీ ఇంకా
ఇగో అత్తాడు సూర్యరావు శంకర్రావు పటేరావు నా కూర తిన్నాకనే ఆయన చుట్టూ నడిచింది.
ఒక అంత చక్కని కూర నీ కూర పాడు కాదు.
అయితే ఇక ఉల్లిగడ్డలు కోసేటాలకు ఆయన రానే వచ్చిండు. ఆ బుట్టి సిల్కోకేసిండు, ఆ తోపెల గుడిసె మీద వారేసిండు, కళ్ళుకు పోతాడు. అయ్యో మరి ఏం చెప్పకుండా పోతాడు కదా, నాకు చేపలు ఇయ్యడా, నేను తెచ్చుకుంటే ఏంది నాకు బలువు లేదా అని నేను ఆ బుట్ట చేయి పెట్టా పోయి. బుట్ట చేయి పెడితే ఏమన్నా అందులో కొర్రబట్ట లేదు, సందమామ లేదు, ఓ ఇంగిలికము లేదు, ఓ సందమామ అన్న లేకపోయింది, ఓ బుట్ట వరకన్నా లేదంటేనేమో అయ్యో గది పాడువాడా ఎంత పని అయిపోయే.
అయ్యో
ఈ రెండు కనపడాయి అయ్యా.
ఏ మేము గీడున్నామని చెప్పమనురా.
మేమైతే కనవాడు.
లైట్ వాళ్ళు భయపడతారు.